ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మేషరాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో మేషరాశి జాతకులకి స్తబ్దత ఏర్పడుతుంది. అంటే అన్ని పనులు అయినట్టుగానే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని పనులు అయినా కూడా వారికి సంతృప్తి కలగదు. ఏదో ఒక తెలియనటువంటి స్తబ్దత, దాన్ని మనం అనుకుంటాం కదా, అన్నీ ఉన్నా కూడా ఏంట్రా బాబు నీరసంగా ఉన్నావని. అట్లాంటి స్థితిలో మేషరాశి వారు ఉంటారు. దానికి గల కారణం సంచారములో గ్రహ మార్పులు కొంత జరగటము, ఏలినాటి శని ప్రభావము ఉన్నప్పటికీ చుట్టుపక్కల వారు దానిని బాగా వీరి బుర్రకెక్కించటం. నీకు శని ఉంది, నీకు శని ఉంది, నీకు శని ఉంది అని చెప్పి ఏదో ఒక నెగిటివ్ వారి మీద రుద్దటం ద్వారా కొంత స్తబ్దత ఏర్పడుతుంది. ఎప్పటికైనా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిట్రా అంటే, మన యొక్క కర్మ కాలముతో కలిసి నడుస్తూ ఉంటుంది, కాలం శాసిస్తుంది. అలాగే గ్రహ మార్పిడి ద్వారా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ యథార్థంగా పూర్వము ఏ శని లేనప్పుడు ఉన్నట్టు ఉన్నటువంటి స్థితి కంటే కూడా ఇవాళ్ల స్థితి చాలా మెరుగనే నేను చెప్తాను. కానీ మీరు దాన్ని ఒప్పుకోవాలి కదా. నేనైతే అదే అంటాను. అన్ని గ్రహాలు బాగున్నప్పుడు మనము దీనికన్నా దారుణమైనటువంటి స్థితులని అనుభవించాం. ఇప్పుడు ఏదో ఒక గ్రహం బాగోలేదు, కించిత్ ఇబ్బంది కలిగితే తట్టుకోలేకపోతున్నాం. ఇక్కడ బాగా మనం తెలుసుకోవాలి, డిపెండ్ అవ్వటం ఉన్నటువంటి మేషరాశి జాతకులకి ఒకళ్ళ మీద డిపెండ్ అయి ఆధారపడి వ్యవహారాలని విషయాలని చేసేటువంటి వారు కొంత ఇబ్బంది పడటం వాస్తవం. కాబట్టి ఇండివిజువాలిటీని శని మీకు ప్రతిపాదిస్తాడు. తద్వారా విజయోపేతంగా జీవనం సాగుతుంది. కంగారు పడక్కర్లేదు, ధైర్యంగా మీరు ఏమి చేయాలనుకుంటున్నారో ధర్మబద్ధమైనదైతే అది మంచి విజయాలని మీకు తెచ్చిపెడుతుంది. అలాగే ఈ యొక్క ఉద్యోగములు చేసుకునేటువంటి వారికి ఎందుకో తెలియదు కానీ చిన్న చిన్న వ్యక్తులతో గొడవలు అవుతాయి. అసలు ఏ సంబంధం ఉండదు. ఇప్పటిదాకా మీరు కొంతమంది గొడవ పడిన వాళ్ళతో మీరు మాట్లాడి కూడా ఉండరు. అటువంటి వ్యక్తితో గొడవ పడి ఏదో ఒక మాట మాట రావటము, అతను ఎదురు పడటము, లేకపోతే అతను ఏదైనా ఒక మాట అన్నాడు అని చెప్పి మీ చెవిన పడి అది కొంత మీకు ఇబ్బందిని కలిగించే విధంగాను ఉండవచ్చును అనేటువంటి అభిప్రాయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ శని ప్రభావము అని అనుకోవటం కంటే కూడా మనము జాగ్రత్తగా ఉండటం మంచిది. వ్యాపారస్తులకి కూడా స్తబ్దతమైనటువంటి వ్యాపారం యథావిధిగానే ఉంటుంది తప్ప పెద్ద గొప్ప మార్పు అయితే ఉండదు. ఖర్చులు పెరుగుతాయి. గృహిణీలు గృహోపకరణాల మీద ధనాన్ని వెచ్చిస్తారు. నూతన గృహ ఆరంభం కోసమై సంసిద్ధులవుతూ ఉంటారు మేషరాశి జాతకులు ఈ మాసంలో. ఈ మాసములో కొన్ని కొన్ని విషయాల యందు మీరు చాలా చేతనముగా ఉంటారు. అంటే బాగా యాక్టివ్గా ఉంటారని అర్థం. అంత యాక్టివ్గా ఉన్నప్పటికీ మోసపోవటము తప్పదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఖరీదైనటువంటి వస్తువులను కొనేటప్పుడు, మధ్యవర్తిత్వం ఉండేటప్పుడు ఆచితూచి నిర్ణయాలను తీసుకుంటాం మీకు ఎంతో మేలును చేకూరుస్తుంది. అలాగే తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట, గురువులు చెప్పినటువంటి మాటని శిరసా వహించండి. మనము సమాజంలో ఎవరికి హాని చేయకుండా బతికితేనే ఉత్తమం. అంతే తప్ప ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నామని డాంబికాలకు వెళ్ళి ఎదుట వారికి హాని కలిగించేటువంటి పనులని మాత్రము మనం చేయకూడదు. కాబట్టి మేషరాశి జాతకులు అనవసరమైనటువంటి విషయాల యందు అవగాహనని పెంచుకోవద్దు. భగవద్గీతను పారాయణ చేయండి. పూజ్య గురుదేవులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు పోయిన మాసంలో పన్నెండవ తారీఖున డల్లాస్ మహానగరంలో పదివేల మందితో అనర్గళముగా ఈ యొక్క భగవద్గీత పారాయణ చేయించారు.
ఇంత గొప్ప యజ్ఞాన్ని వారు చేయగలిగారు అంటే దాంట్లో ఎంతమంది మేషరాశి జాతకులు ఉంటారు? వారి జీవితాలు ఎందుకు బాగున్నాయి, మనం ఎందుకు బాగోలేదు? భగవద్గీతని పారాయణ చేయమని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి వారు అనేక అనేక ప్రవచనాలలో చెప్తున్నారు. ఎంతోమందికి గోల్డ్ మెడల్ కూడా ఇప్పించారు. ఇవన్నీ కూడా ఆయన ధర్మరక్షణలో భాగంగానే చేస్తున్నారు. వ్యక్తిగతంగా గురువులకి ఇటువంటి అవసరమే లేదు. విశ్వవ్యాప్తి చెందిన వారికి ఒకరి గుర్తింపు ఎప్పుడూ అక్కర్లేదు. కానీ మన బాగు కోసం మేము కూడా అనేక పర్యాయాలు చెప్పాం. భగవద్గీతని ప్రచారణ చెయ్యండి, భగవద్గీతని చదవండి, భగవద్గీతని వినండి, భగవద్గీత పుస్తకాలని పంపిణీ చేయండి. తద్వారా ఎంతోమంది వారి వారి జీవితాలలో మారి వారి యొక్క మార్గాన్ని సన్మార్గం చేసుకున్నారు. కాబట్టి భగవద్గీత మీద మేషరాశి వారు శ్రద్ధ పెట్టడం ద్వారా ఈ యొక్క సమస్యల నుంచి ఇట్టే బయటపడతారు. ఈ యొక్క ఆగస్టు మాసములో పౌర్ణమి తర్వాత మేషరాశి జాతకులకి ధన వ్యయం బాగా ఉంటుంది. ఆరోగ్య భయము కూడా ప్రాప్తి కలుగుతుంది తెలియకుండా. ఎందుకంటే బాగా ఒత్తిడి తీసుకుంటూ ఉంటారు. ఒత్తిడితో కూడుకున్నటువంటి కొన్ని సమస్యలు, గుండె కొట్టుకుంటూ ఉంటాము, బీపీ పెరిగిపోయిందా అని టెన్షను, వైద్యుణ్ణి సంప్రదించాలనేటువంటి ఆలోచన ఈ పౌర్ణమి తర్వాత కలుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి జాతకులు ధనము విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులని పెట్టకూడదు. మీకు సమాజానికి మీరు ఏదైనా చెయ్యాలి అని మీరు అనుకుంటే ఒక గోవుని దత్తత తీసుకుని పోషించండి. గోవు బాగుంటే విశ్వం బాగుంటుంది. విశ్వం బాగుంటే ఆ విశ్వములో ఉన్నందుకు మనం బాగుంటాం. గోవు గర్జించినా, బాధపడినా, గోవు దుఃఖపడినా విశ్వములో ఉన్న అందరూ దుఃఖపడాల్సింది. ఇది ధర్మం. ఎందుకంటే గోవే సకల ప్రాణులకి ప్రాణులకి కూడా ఆధారం. కాబట్టి గోవుని సంరక్షించడము మేషరాశి వారు బాధ్యతగా తీసుకుని మీరు ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి. భగవద్గీత మీద శ్రద్ధ పెట్టండి. తప్పనిసరిగా ఆగస్టు మాసంలో అద్భుతమైనటువంటి విజయాలతో పాటుగా ఎంతో మార్పుని చవి చూస్తారు మేషరాశి జాతకులు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభంకర్యై నమః.